ఇంకా రంగు రూపులు ఎక్కువ వస్తాయన్నమాట. ఆ శ్రమ అనే కొలుములో పడి బయటకు వచ్చిన తర్వాత మహాసౌందర్యము, దానికి ఏమన్నా యవ్వన రూప సౌందర్యము, యవ్వన రూప సౌందర్యం అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే ఏమన్నారంటే మరణము యొక్కయు పాతాళలోకం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. పాతాళలోకము మరణము, మరణము పాతాళలోకం యొక్క తాళపు చెవులు ఆయన తిప్పాలి. మరణానికి కూడా ఆజ్ఞ ఇవ్వాలి. ఆర్డర్ ఇస్తేనే కానీ ఆర్డర్ అనేది తాళం చేయి పెట్టి తీస్తేనే తప్ప మరణం రాదు. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు అంటే మరణం తర్వాత ఏముంది? పాతాళ లోకము, నిత్య జీవము ఉంది. పాతాళలోక ద్వారం కూడా తెరవాలన్నా ఈయన స్వాధీనంలో ఉంది, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వాధీనంలోనే ఉంది గనుక మనకి దేవుని యొక్క కృపను బట్టి ఆయన ఎప్పుడూ కూడా యవ్వనుడే. ఇప్పుడు శిరస్సు మనం మొదటి వచనంలోకి వచ్చేద్దాం. మనము ఆయన యొక్క శిరస్సు ఏ విధంగా ఉందని చెప్పుకున్నాం మనము. ఆయన శిరస్సు అపరంజి వంటిది, అతని తల వెంట్రుకలు కాకపక్షముల వలె కృష్ణవర్ణములు అంటే యవ్వనము, అవి నొక్కులు నొక్కులుగా కనబడుచున్నవి అనేటువంటి మాట కూడా దేవుడు మనకి ఇక్కడ రాసి ఉంచారనమాట అండి. నొక్కులు నొక్కులుగా కనపడుతున్నాయి. ఈయన నరరూపంలో ఉన్నప్పుడు యవనస్తుడుగానే ఉండి మానవ రక్షణ కార్యక్రమం సంపూర్తి చేస్తున్న కనుక ఎప్పుడూ రక్షింపగలిగిన యవ్వనవంతుడుగానే ఉన్నాడు. నరరూపంలో ఉండి యవ్వనములో ఉండి ఆయన యవ్వనస్తుడుగానే ఉండి మానవ రక్షణ కార్యక్రమం కొరకు ఆయన ఏం చేశాడంటే ఆ యజ్ఞము సంపూర్తి చేశారు. నీ కొరకు ప్రాణం పెట్టి యజ్ఞం ఎప్పుడూ కూడా రక్షింపగలిగినట్టు యవ్వనవంతుడుగానే ఉండేను గనుక. యవ్వనస్తుడైతేనే మనం పడిపోతే లేవదీయగలుగుతారు, బలహీనలైతే లేవదీయగలుగుతారా? లేవదీయలేరు కదా. లబోదిబోమంటారు కానీ లేవదీయలేరు పడిపోయినటువంటి వ్యక్తిని. కనుక బలవంతుడైతే కనుక లేవదీయగలుగుతాడు, ఒక చోట చేర్చగలుగుతాడు, వాడిని రక్షించగలుగుతాడు యవ్వనస్తుడు. ఈయన శ్రమల వలన వడిలిపోలేదు. ఎవరో యేసుక్రీస్తు ప్రభువారు. ఎన్ని శ్రమలన్నీ నలగొట్టారండి. శరీరంలో అసలు ఒక్క బొట్టైనా రక్తం ఉందా, లేకపోతే ఒక్క చోటైనా కూడా ఒక్క పిన్ పాయింట్ కూడా ఆయనకి రక్తం లేనిటువంటి నలుక్కుపోకుండా ఉండేటువంటి శరీరం లేదు కదమ్మా. అంతగా నలగొట్టబడినటువంటి తండ్రి నీ కొరకు, నా కొరకు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు కూడా. అందుకే వడిలిపోలేదు ఆయన. అందుకే ఆయన గెత్సెమనే తోటలో ఎందుకు ప్రార్థన చేస్తారు అనుకుంటున్నాము? ఈ మరణాన్ని తప్పించు ప్రభు అని కాదు, శక్తి పొందడానికి. ఏమి శక్తి? వాళ్ళు కొట్టేస్తున్నప్పుడు, బూతులు తిడుతున్నప్పటికీ కూడా, అరిచేతితో కొట్టినా, వెంట్రుకలు పీకేసినా, గడ్డమట్టుకు లాగేసినా, ఏం చేసినప్పుడు కూడా ఏంటిది అనేటువంటి మాట రాకుండా మౌనంగా ఉండాలి ప్రభువా, నాకు మౌనం కావాలి ప్రభువా అని గెత్సెమనే తోటలో చెమట రక్త బిందువులుగా వచ్చేంతవరకు కూడా మరణ పర్యంతము, మరణమవునంతగా ఆయన శ్రమ పడ్డారంటే తప్పించమని కాదు, సిలువ నాకు వద్దని కాదు, ఆ సిలువ శ్రమలో నేను సహించడానికి శక్తి దయచే ప్రభు. సహించడానికి శక్తి కావాలి. ఎవరైనా ఎదురుకుండా మనం వచ్చి ముఖం మీద చేతులు ఇలగెట్టి వలడదాని అలడదాని వెళ్ళదాని అంటే ఊరుకోగలుగుతామా? ఈ పౌరుషం లోపల నుంచి ఎంత లేవలేకపోయినప్పుడు కూడా ఏదో ఒక మాట అంటాం. అందుకే మౌనము. నేను వాళ్ళు ఎంత చిత్తకొట్టినప్పుడు కూడా మౌనముగా ఉండి జయించడం నాకు శక్తినివ్వు ప్రభు అని గెత్సేమనే తోటలో ఒంటరి ప్రార్థన చేశారు. తోట గేటు దగ్గర ఎనమండుగురు విడిచిపెట్టాడా? లోపలికి ముగ్గురిని తీసుకెళ్ళాడు ముఖ్యమైనటువంటి శిష్యులను. మళ్ళీ వాళ్ళని కూడా ప్రార్థన చేయమని చెప్పించారు. రాతివేత దూరము. మళ్ళీ ఇంకా ఒంటరిగా వెళ్ళి ఒంటరి ప్రార్థన చేశారు. అక్కడ తరగతులు ఉన్నాయండి, ప్రార్థన అంతస్తులు తరగతులు ఉన్నాయండి. ఎనమండు లోకము, ఎనమండుగురు అంటే లోకము, ముగ్గురు అంటే దేవునితో సహవాసం చేస్తుండేవాళ్ళు. ఒంటరిగా వెళ్ళారంటే అది నూరంతల పంట, 30 అంతలు, 60 అంతలు, నూరంతల పంట. నూరంతల పంటకు వెళ్ళాలంటే ఏకాంత ప్రార్థన చేయవలసిందే, ఏకాంత సన్నిధి చేసుకోవలసిందే. లోకాంతం ఇంకొకళ్ళు ఎవరైనా కూడా జత కలిసారే అనుకోండి, లోకాంతం వచ్చేది. కాసేపు ఉన్న తర్వాత మా కాళ్ళు అవుతున్నాయని ఒకళ్ళు కూర్చుంటారు. అవును నిజమే, నాకు కూడా నడువు లేకపోతుంది అని కూర్చుంటారు. మళ్ళీ ఆ ఎల్లమ్మ ఎలాగా పుల్లమ్మ ఎలాగా అని కబుర్లు వేసుకుంటారు సన్నిధి గదిలో ఉండి. అందుకే నువ్వు ఒక్కడవే ఉండు, ఒక్కదానివే ఉండు, దేవునితో సహవాసం. దేవునితో సహవాసం చేస్తే కనుక రూపురేఖలు మారిపోతూ ఉంటాయమ్మా. అది గమనించిన వారికే తెలుస్తుంది కానీ మిగిలిన వారికి అది తెలీదు. దేవుని శక్తి పొందిన వారికే అది శక్తిని గుర్తిస్తుందని చెప్పి అంటారు కదా పెద్దలైనటువంటి వారు. కనుక శక్తి ఉంటే కనుక ఎదుటి వాళ్ళు ఉండే శక్తి ఏంటో కూడా నేను గమనించడానికి నాకు అవకాశం కలుగుతుంది. కనుక మరి నాలో శక్తి ఉంటే నువ్వు గమనించడానికి నీకు శక్తి కలుగుతుంది. కనుక శక్తి అనేటటువంటిది ఉండాలి, ఎనర్జీ, ప్రభు యొక్క ఎనర్జీ మనకు ఉండాలి. కనుక అదే శక్తి, దేవుని యొక్క సన్నిధిలో ఉండే శక్తి మనం పొందవలసినటువంటి వారమై ఉన్నామని. అందుకే ఏకాంతంగా ప్రార్థనకి వెళ్ళిపోయారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన జ్ఞానం లేనివాడు, ఆయన సర్వజ్ఞానవంతుడు, ఆయన ఎక్కడికి వెళ్ళేవాడైనా పగలంతా బోధించి రాత్రంతా మళ్ళీ ఒక కొండ మీదకో ఏకాంత స్థలంలోనికో ఆయన దూరంగా వెళ్ళి, ఒక అరణ్యంలోకైనా సరే వెళ్ళి ఆయన దూరంగా వెళ్ళి శక్తి పొందినటువంటి గొప్ప దేవుడు. దేవదాసయ్య గారు కూడా రాజమండ్రిలో ఉన్నప్పుడు సూది కొండ దగ్గరికి వెళ్ళేవారు. సూది కొండ మీదకి ఎక్కి వెళ్ళినటువంటి అనుభవాలు మనం చదివినట్లయితే కనుక ఎంత మనకు అనుభవం పొందడానికి వీలవుతుందో. మనకి సూది కొండ అంటే అది సూదుల్లా గుచ్చుకుపోతాయట రాళ్ళు, ఆ కొండ మీద రాళ్ళు. కనుక ఆ రాళ్ళు గుచ్చుకుపోతే రక్తాలు కారుతాయంట. అయినప్పుడు కూడా లెక్క చేయకుండా అక్కడికి వెళ్ళి ఆయన మోకరించి ఆ రాళ్ల మీద మోకరించి ప్రార్థన చేసి ఆయన సన్నిధి అనుభవాన్ని పొందగలిగారు. పరలోకానికి కిందకి దించి వేయగలిగారు. అందుకే బైబిల్ మిషన్ బంగారు పక్షరాలతో ఆయన ప్రార్థన చేసుకునే స్థలంలో, అంటే సూదికొండ మీద కాదండి ప్రత్యక్షత, మేము శానిటోరియం దగ్గర ఉన్నటువంటి స్థలం ఒకసారి వెళ్ళి చూస్తాము. ఆ స్థలంలో ఒక పాక ఉండేదట. ఆ పాకలో ఆయన ప్రార్థన చేస్తారు. అది ఒక శాల టైపులో ఉండేదని అక్కడ ప్రార్థన చేసినప్పుడే ఆయనకి పట్టపగల 12 గంటలకి బైబిల్ మిషన్ అని బంగారు అక్షరాలతో ఆయన గాలిలో కనపడ్డాయి. అది కూడా వెటకారం చేస్తారు చాలామంది. గాలిలో నా నిలబడ్డాయా, మీకు కనపడ్డాయా అంటారు. అవును, అంతే. అనుభవం లేనటువంటి వారు అడిగితే మనం ఏం చెప్పగలుగుతాము? అది చూసిన వరకే తెలుస్తుంది కానీ మిగిలిన వరకు అది తెలియదు కదా. చూస్తాడు ఆయన ఆ బైబిల్ మిషన్, గాలిలో బైబిల్ వచ్చిందా, గాలిలాగే ఎగిరిపోతుంది అన్నారు. ఎగిరిపోయిందా గాలిలోను? ప్రపంచమంతటా కూడా బైబిల్ మిషన్ విస్తరింపచేశారు. గాలి ఎక్కడ వరకు వెళుతుంది అంతవరకు కూడా బైబిల్ మిషన్ విస్తరింపచేసినటువంటి గొప్ప ఘనత ఈ బైబిల్ మిషన్ వారికి ఉన్నదని మీకు తెలియజేస్తుంది. ఇవి వారికి కాదండి, దేవుడు ఇచ్చాడు అది బైబిల్ మిషన్ అని. దేవుడు ఏర్పాటు చేసి దేవుడు బయలుపరిచినటువంటి బైబిల్ మిషన్. ఈ బైబిల్ మిషన్ అంత గొప్పగా పెరిగి మేఘమెక్కేటటువంటి అంతస్తుకు ఇది ప్రయాణం చేస్తూ ఉందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. యవ్వనస్తుడా, వృద్ధాప్యంలో ఉన్నవాడా? యవ్వనస్తుడు వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాడు కూడా. యవ్వనస్తుడు అంటే వృద్ధాప్యంలో ఉన్నా యవ్వనం కలిగినటువంటి పనులు చేయగలిగేటువంటి సర్వశక్తిమంతుడు. కనుక వృద్ధాప్యం అంటే వృద్ధిలోనికి వచ్చిన వాని యొక్క ఆ వృద్ధిని తీసుకుని మనకిచ్చేటటువంటి యవ్వనస్తుడై ఉన్నాడని మనం అర్థం చేసుకుందాము. కనుక నిత్యము యవ్వనస్తుడే, వడిలిపోలేదు, విచారం వల్ల ముసలివాడిగా కనపడలేదు, నిత్య యవ్వనస్తుడిగా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు, నిత్య యవ్వనస్తుడు. అందుకే 33.5 సంవత్సరాలు ఈ లోకం నుంచి యాత్ర ముగించి అక్కడికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కనుక అందుకే మరి యవ్వన కాలంలో కాడి మోయడానికి దేవుడిచ్చిన గొప్ప వరమేది. ఈ వరాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? మనకు వరంగా ఇస్తున్నాడు కాబట్టి దాన్ని ఏం చేయాలి? స్వీకరించాలి మనం, దేవునికి స్తుతులు చెల్లించి. ఆ యొక్క సేవ అనేటటువంటి మాట, కాడి మోయటం అనేటువంటి ఒక వరము దేవుడు మనకి ఇస్తున్నాడంటే దేవునికి స్తుతులు చెల్లిస్తూ దాన్ని తీసుకుంటే దాన్ని మనకు తోడుగా ఉండి వృద్ధులను తీసుకుని వస్తాడు. యవ్వన కాలములో బలమైనటువంటి బలవంతుని చేతిలో బాణముల వలె మనం ఉండవలసిన, ఈ బాణములు లోకంలో వేయవలసినటువంటి వారమైన ప్రతి వ్యక్తి కూడా రక్షణలోనికి రావాలి. ఈ బాణములు సైతాన్ని మీద వేయవలసి ఉన్నది. సైతాన్ని ప్రలోభ పెట్టి ప్రజలందరినీ కూడా దుష్ట మార్గంలోకి నడిపించేస్తూ ఉంది. కనుక దాని మీద బాణం వేయడానికి, లోకంలో బాణం వేసి ఆత్మను రక్షించడానికి, సైతాన్ని నుంచి రక్షించడానికి, సైతాన్ని హతమార్చడానికి ఈ బాణములు బలవంతుని చేతిలో బాణములు ఒక్కొక్క బాణము ఇవ్వవలసినటువంటి వారమైన. శరీరం మీద కూడా బాణం వేసుకోవాలి మనము, నలగొట్టుకోవాలని పౌలు గారు అన్నారు. మీకు బోధించిన తర్వాత నేను ఎక్కడ మళ్ళీ తప్పిపోతానోనని నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటున్నాను అని ప్రభు యొక్క సన్నిధిలో పడి మోకాళ్ళ ప్రార్థన. అందుకే ఎక్కడికైనా తిరిగి, అందుకే నేను చెప్పాను కదా మొన్న ఒకసారి, తిరగల్లాగా ఉండాలంట ప్రతి ఒక్క వ్యక్తి కూడా. రాత్రంతా దేవుని సన్నిధిలో అడుగు తిరగల రాయిలాగా పడి ఉండాలి. బయటికి దేవుని యొక్క సువార్త సేవ చేయడానికి తిరగాలి, పైన ఉన్నట్టు రాయిలాగా.
ఆ రాయిలా తిరిగితేనే అప్పుడు మనకి పదార్థం పిండి కావాలా, నూక కావాలా, పప్పు కావాలా, అవన్నీ కూడా మనకి తిరగలోంచి వస్తాయి. ఇప్పుడేంటి మిషన్లు వచ్చాయి, పిండికి మిషను, మరి బద్దలకు మిషను, ఇంకా మరి నూక ఆడాలంటే మిషను, ఏది కావాలంటే అది మనకి. కనుక ఇదివరకు అయితే అలా కాదు కదా, తిరగళ్ళే ఉండేవి, రోళ్ళే ఉండేవి. వాటితోటి పనిచేసినటువంటి దాన్ని నేను కూడా తిరగలు ఇసిరినటువంటి దాన్ని మీకు తెలియజేస్తాను చేశాను కాబట్టి దైవ సన్నిధిలో మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక మరి ఏం చేసినప్పటికీ కూడా అవన్నీ కూడా అందుకే మరి ఇప్పుడు వాకలు తుడుచుకోవడం అనేది ఉందా? బిల్డింగ్స్ వచ్చేసి అపార్ట్మెంట్లు వచ్చేసి వాకళ్ళే లేవు. వాకలుంటే కనుక ఉదయకాలము శుద్ధే, సాయంకాలము శుద్ధే. సందవాకలు అనేవారు, పొద్దువాకలు అనేవారు. ఆ వాకలు తుడుచుకుంటేనే శుద్ధి శుభ్రంగా ఉన్నట్టు. ఇప్పుడు ఉన్నాయా? ఏమున్నాయి? ఎక్కడున్నాయి అసలు? ఇప్పటికీ కూడా నాకు ఒళ్ళు జలదరిస్తూ వాకలు కనుక కొంచెం చెత్తగా ఉంటే కనుక, ఎందుకు చేయలేనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా చెయ్యాలనే తపన లోపల ఉంటుంది అనమాట. కనుక చేసి ఉన్నటువంటి ఈ చేతులకి చెయ్యాలనేటువంటి తలంపు వస్తూ ఉంటుందని మీకు నేను తెలియజేస్తున్నాను. అంతే గొప్పగా తెలియజేయడం కాదు, ప్రతి వారు కూడా కొన్ని కొన్ని సూత్రాలు నేర్చుకోవాలి. ఇంటి శుభ్రం చేసుకోవాలి, ఒంటి శుభ్రం చేసుకోవాలి. అందుకే దేవదాసయ్య గారు కూడా చెప్పారు, నిత్యము సన్ని చేసేవారు నిత్యము స్నానం చేయాలి. ఇది ఒక శుద్ధి, శరీర శుద్ధి, స్థల శుద్ధి, ఉదర శుద్ధి. ఉపవాసం చేయడానికి కానీ సన్నిధి చేయడానికి కానీ కొన్ని రకాల శుద్ధులు ఉన్నాయి. శిరోశుద్ధి శుద్ధి అన్నారు, శిరస్సు అపరంజి వంటిది అన్నారు. అంటే పవిత్రంగా ఉంచుకోవాలి, ఆలోచనలు పవిత్రంగా ఉంచుకోవాలి. శిరస్సు శిరో శుద్ధి, మరి ఉదర శుద్ధి, వాక్ శుద్ధి, స్థల శుద్ధి, క్రమశుద్ధి. క్రమం కూడా పాటించాలి, క్రమం కూడా శుద్ధిగా ఉండాలని. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ఏ పని చేసినప్పుడు కూడా ఆయన అనుకున్నటువంటి సమయంలోకే చేసేవారట. ఒక్క సెకను ముందు కానీ ఒక సెకను వెనక కానీ చేయలేదట. ఆయన యొక్క క్రమం మనకెలాగొస్తుందండి? మనకు రాదండి. ఆ టైమును పాటిస్తే కనుక ప్రభువు వలె మనం శక్తిమంతులం అవుతాం. క్రమాన్ని పాటించలేము మనం. 9 గంటలకు ప్రార్థన అంటే కనుక 10:30కో 11కో వస్తాం మనం. అందరి దగ్గర ఉండే లక్షణాలు ఇవన్నీ కూడా. ఇది సామలకు ఉండేటువంటి లక్షణం. కరెక్ట్గా మరి డ్యూటీలకు వెళ్ళేవాళ్ళు, ఒక స్కూల్కి వెళ్ళేవాళ్ళు, ఒక ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు 10ంటికి ఆఫీస్ అంటే కనుక 10:30కు వస్తానంటే కుదురుతుందా? 10ంటికంటే పావుతక్కువగా అక్కడ ఉండాలి, పావుతక్కువ 9కి అక్కడ స్కూల్లో ఉండాలి. ఇది లేట్ మార్కులు వేస్తారు అక్కడ. ఏమాత్రం లేట్ అయినప్పుడు కూడా లేట్ వేస్తారు. 3 లేట్లు అయితే ఒక సీఎల్ పోతుంది, ఒక సెలవు పోతుంది, ఒక పనిష్మెంట్ ఉంటుంది. కనుక దీనికి ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు చేసే పనికి అన్నిటికీ కూడా ఎంత జాగ్రత్తగానే వెళ్తాం మనం, లేటుగా వెళ్ళాం మనం. కానీ దేవుని సన్నిధికి వెళ్ళాలంటే కనుక తీరుబడిగా అశ్రద్ధగా వెళ్తే బాగుండు, ఎలా పోతే బాగుండు అన్నట్లుగాను లాగానం పీకనంగా ఉంటుంది. కానీ ఈవేళ ఆదివారం నేను పెందలడే చర్చికి వెళ్ళాలనేటువంటి తలంపు ఉన్నప్పటికీ కూడా అశ్రద్ధ చేసేస్తూ ఉండేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కనుక అది కూడదు, కూడనేటువంటి పని. కనుక అన్నీ కూడా క్రమము క్రమము క్రమం. ఆయన ఎందుకు చెప్పారు? ఏలియా గారు బలిపీఠం కట్టి బయలుదేవత దేవుడా, యెహోవా దేవుడు దేవుడా అని చెప్పడానికి పశువును మరి వధించినటువంటి పశువును ఏం చేశారు ఆయన? కట్టెలు క్రమంగా పేర్చి బలిపీఠం ఏర్పాటు చేశారట.
కట్టెలు కాలిపోయాయి కదా కట్టెలు ఎందుకు క్రమంగా పెట్టాలి? అది ఒక క్రమం అంతే, ఒక క్రమము, ప్రతిదీ కూడా క్రమము. ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి, ఏ వస్తువు ఎక్కడ మరి పెట్టకూడదు అనేది కూడా మనం తెలుసుకోవాలండి. ఇవన్నీ కూడా క్రమంకు సంబంధించినటువంటి విషయాలు. కత్తిపేట ఎక్కడ పెట్టాలి అక్కడే పెట్టాలి, కానీ అరుగు మీద పెట్టేసి వచ్చే వాళ్ళందరూ కూడా కాలికి ఎలికి తగులుతూ ఉంటుంది. సూదిదారం ఎక్కడ పెట్టాలి అక్కడే పెట్టాలి. కనుక అవన్నీ కూడా నేర్చుకున్నాను నేను, మొదటి నుంచి నేర్చుకున్నాను కాబట్టి మీకు నేను చెప్పగలుగుతున్నాను ఏ వస్తువు ఎక్కడ పెట్టాలో అనేటటువంటి. అప్పుడే ఇల్లు భద్రంగా ఉంటుంది అన్నమాట. ఇల్లు భద్రంగా ఉంటుంది, మరి మన సమస్తం కూడా సక్రంగా ఉంటుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఏ వస్తువుని ఎక్కడ పెట్టి, అందుకే ఇక్కడ దేవుడు కూడా ఏమన్నాడంటే కాలానికి విలువనిచ్చాడు దేవుడు. ఒక్క సెకను కూడా ముందు చేయలేదట, ఒక సెకను కూడా వెనక చేయలేదు. అందుకే మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తల్లి కానా వివాహములో ద్రాక్షరసమై తలడిల్లిపోతున్నారు, అక్కడ కంగారు పడిపోతున్నారు. ఎలాగ ఇప్పుడు టౌన్ తీసుకెళ్ళి మనం రసం తేగలుగుతామా, పళ్ళు తెచ్చి రసం చేయగలుగుతామా, ఇప్పుడు అబాస్పాలు అయిపోతామని చెప్పి వాళ్ళు తలడిల్లిపోతుంటే ఈ అన్నీ ఎరిగినటువంటి ఆ మరియమ్మ గారు ఏం చేశారంటే, కొడుకు కుదురుగా కూర్చుని ఉంటే అక్కడికి వెళ్ళి, బాబు ద్రాక్షరసం అయిపోయి చాలా బాధపడుతున్నారా నాన్న అన్నదట. అంటే ప్రభు అయ్యా అయితే అలాగా అమ్మ అయితేనరా నేను చేసేస్తాను ఇక్కడ కార్యం అన్నాడు. ఆయన అనలేదు, ఆయన టైం ఇంకా రాలేదు. ఈ మొక్కతే వెళ్ళి ద్రాక్షరసం అయిపోయిందంటే ద్రాక్షరసం కాకంటే అయిపోతుంది అక్కడ. వాళ్ళు నీళ్ళు కూడా మొయ్యక్కర్లేదు, బాణంలో నీళ్ళు నింపక్కర్లేదు వాళ్ళు. ద్రాక్షరసం కాకంటే అక్కడే కురిసిపోతుంది అక్కడ ఆయనకి. కానీ సమయము కాదది, ఒక్క సెకను కూడా అటు ఇటు చేయడట. సమయం ఎప్పుడైందట? ఆమె ఏం చేసిందంటే కోపగించుకోకుండా బాధ పెట్టుకోకుండా పరిచారకుల దగ్గరికి వెళ్ళి, ఒరే అబ్బాయి అక్కడ కూర్చున్నారే ఆయన దగ్గరికి వెళ్ళి అడగండిరా, ఈ ద్రాక్షరసం అయిపోయిందని చెప్పండి, ఒక ముక్క చాలు, ఒక్క ముక్క చెప్పండి చాలు, కార్యం జరుగుతుందని చెప్తే వాళ్ళు కూడా వెంటనే వెళ్ళి ఆయనతో మనవి చేసుకున్నారు. ఎంత డిఫరెన్స్ ఉంది, ఒకవేళ 1 or 2 seconds ఉంటే ఉండొచ్చేమో ఆ యొక్క డిఫరెన్స్. ఈమె అడిగినప్పటికీ ఆయన వచ్చేటప్పుడు చేసేటప్పటికీ ఇంత సింపుల్ డిఫరెన్స్లోనే ఆయన ఏం చేశారంటే వీళ్ళు వెళ్ళి అడగడము, ఆయనేమో బాణలు నీళ్లతో నింపండి అన్నారు. వెంటనే నీళ్ళతో నింపేశారు, వెంట వెంటనే నీళ్ళు నింపేశారు. ఆ మాట ఎందుకు నింపాలి మేము అని అనలేదు, అవి 6 కావాలా 6 బాణలు కావాలా అని అనలేదు, ఒకటి అయితే సరిపోదా అని అనలేదు. అసలు ఏం తిరుగు ప్రశ్న లేకుండా వాళ్ళు ఏం చేశారంటే 6 రాతి బాణలు కూడా వాళ్ళు నీళ్లతో అంచులు మట్టుకు నింపారని ఉంది. అరాకొరా కాదు, మళ్ళీ ఇంక ఎలుతు కూడా ఉండకూడదు, మనం చేసే పని సంపూర్ణంగా ఉండాలి. ఏ పని తలపెట్టమా పని సంపూర్ణంగా చేసేయాలంతే. మనం ఇంతవరకు చేస్తాను సరిపోద్దా అంటే కుదరదు, ఎంత చెయ్యాలో అంతా చేసేయాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్తున్నాను ఏంటంటే, తల్లి వెళ్ళేసరికి ఏమో టైము అవ్వలేదు, ఆయన టైం సమయం ఇంకా రాలేదమ్మా అన్నారు. ఆ సమయం ఎప్పుడు రావాలి? ఇప్పుడు ఈ పరిచారకులు వెళ్ళాలి, ఆయన చేసిన పని వాళ్ళకి తెలియాలి, అప్పుడు ఆయన యొక్క సూచక క్రియ అందరికీ తెలియాలి. అది అక్కడ విషయం.
ఈమె చెప్పిన వెంటనే చేసేస్తే కనుక ఎవరికి తెలుస్తుంది? తెలీదు. కనుక తెలియాలి కనుక దేవుడు ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, మరి ఆశ్చర్యకార్యాలు చేసేటండి దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు అని తెలియాలి ప్రజలకి. అందుకని నా సమయం ఇంకా ఆ సమయం ఏంటంటే ఒక్క సెకనే అవ్వచ్చు మనం అనుకోవడానికి. అప్పుడు వాళ్ళు వెళ్ళారు, కార్యం జరిగింది అక్కడ. వాళ్ళు చేశారు, చెప్పింది చెప్పినట్లు చేశారు కనుక. అందుకే ఆయనే మీతో ఏం చెప్తారో చెయ్యండిరా బాబు వీళ్ళు అన్నది కదా, ఆయన మీతో చెప్పినది. ఇప్పటి వరకు కూడా బైబిల్ విషయం మూల సిద్ధాంతం అది. ఆయన ప్రభు మనతో మాట్లాడతారు, ఏం చేయమంటారు, కానీ మనమే ఏం చేస్తామంటే మన ఇష్టాన్ని అడ్డు పెట్టుకుని అలా కాదు ప్రభు అంటాము. అప్పుడు లోతులాగా ఆశీర్వాదం అంతా పోతుంది. చిత్తం ప్రభు అన్నారు అబ్రహాం గారు, ఆయన విశ్వాసులకు తండ్రి అయిపోయారు. ఇది మనం గమనించవలసినటువంటి పరిస్థితి. దేవుడు ఎంత గొప్పవాడమ్మా, ఆ గొప్పవాడి యొక్క బిడ్డలమై ఉన్నాం మనము. ఆయన చెప్పినట్లు చేస్తే కనుక గొప్ప కార్యాలు మనం చూస్తాము అనే విషయాన్ని దేవుడు మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అందుకే ఈయన ఏమంటే ఒడిలిపోలేదు, విచారం వలన ముసలివాడుగా కాక నిత్యము యవ్వనస్తుడుగానే ఉన్నాడు. అందుకే ఇంకోటి ఏం చేశారంటే, సృష్టి చేసినప్పుడు దేవుడు ఏం చేశాడంటే క్రూర జంతువుల్ని, అడవి జంతువుల్ని, మృగాల్ని సృష్టించాడు. ఆయన సృష్టించి ఎక్కడ పెట్టాడు? ప్రజల మధ్యన పెట్టాడా? సాధు జంతువులనే ప్రజల మధ్య పెట్టాడు. ఆ సాధు జంతువులు ఏంటి? ఆవు, మేక, గొర్రె, కోడి, ఇలాంటి చిన్న చిన్న జంతువులు, మనుషులకు ఉపయోగమయ్యేటటువంటి జంతువులను, పక్షులను ఆయన ప్రజల మధ్యన పెట్టారు. అడవిలో ఎక్కడ పెట్టారు? క్రూర మృగాలన్నిటి కూడా అడవిలో ఎక్కడ ఉండవలసిన వాటిని అక్కడే పెట్టాడని గ్రహించవలసినటువంటి వారమైన. ఏ వస్తువుని ఎక్కడ పెట్టాలో ఆయన మనకు నేర్పించారు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు కూడా విరిచి స్తుతులు చెల్లించి విరిచి వడ్డించినప్పుడు ఆయన 5,000 మంది లెక్కకొచ్చారు. స్త్రీలు అందరూ కలిసి 40,000 అని కొంతమంది, 30,000 అని కొంతమంది, ఇంచుమించు ఒకవేళ 30 మంది అవ్వచ్చు, 20 మంది అవ్వచ్చు. 5 రొట్టెల ఒక్క పిల్లోడు తింటే సరిపోవు. 5 రొట్టెలు అంటే బండ రొట్టెలు లాంటివేమో అవి. 5 రొట్టెలు 2 చిన్న చేపలు, అవి మరి తింటే ఒకడు కూడా సరిపోనటువంటి ఆహారం అది. ఎంతగా వృద్ధిలోకి వచ్చిందో, ఎందుకంటే చెప్పింది చేశారు కనుక, ఆయన నమ్మి చేశారు కనుక అలాంటి వృద్ధి. అప్పుడు ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఏది ఎక్కడ పెట్టాలో అనేది అడవిలో ఉండవలసినవి, మరి గ్రామాల్లో ఉండవలసినవి పెట్టారు కదా. సమయం గురించి కూడా చెప్పారు కదా, ఏమని? నా సమయం ఇంకా రాలేదమ్మా అని. పరిచారకులు వెళ్ళగానే సమయం వచ్చేసిందా? వచ్చేసింది అంతే. వాళ్ళు చూడాలన్నమాట. ఆయన సమయం ఒకటి ఉంది, తగిన సమయం అన్నారు దాన్ని. తగిన సమయం ఉంది కాబట్టి ఇప్పుడు అక్కడ కూడా ఏం చేశారంటే రొట్టెలు ఇంకా మిగిలిపోయాట. ఏ సరిపోతాయా? 5 రొట్టెలు ఏమి సరిపోతాయి? వీళ్ళందరికీ కావాలంటే ఎన్ని కొన్ని వేల రూపాయలు పెట్టి మనము ఆహారం తెస్తేనే తప్ప వీళ్ళకి సరిపోదన్నారు శిష్యులే. ఆ సరిపోని శిష్యులకు కూడా ఏం చేశాడంటే దేవుడు మొక్కలు ఎత్తండి అని చెప్పాడు. పొదుపు నేర్పించాడంటే దేవుడు మనకి.
యేసయ్య పొదుపు నేర్పించాడు. ఇష్టం వచ్చినట్టు పాడండి, తేలిగ్గానే కదా వచ్చి కొనలేదు కదా మనము, కొనకుండా వచ్చేసి కాబట్టి పాడేసేయండి అన్నాడా? లేదు. గంపల నిండా ఎత్తండి అంటే లెక్క పెడితే ఎన్ని గంపలు వచ్చాయి? అనుమానించినటువంటి 12 మందికి కూడా ఒక్కొక్క గంప వాళ్ళు తీసుకుని వెళ్ళడానికి గంప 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 మోసుకుని, ఎంత అద్భుతము, ఎంత ఆశ్చర్యము. కనుక ఆయన మిగిలిన వాటిని కూడా పడేయమనలేదు. పొదుపుని నేర్పించినటువంటి తండ్రి, సమయాన్ని గుర్తించగలిగేటటువంటి శక్తి ఇచ్చినటువంటి తండ్రి. కనుక ఏది ఎక్కడ ఉండాలో, ఏ వస్తువు ఎక్కడ ఉండాలో నేర్పించినటువంటి గొప్ప తండ్రి నిత్య యవ్వనస్తుడై ఉన్నాడు. వృద్ధాప్యంగా వృద్ధుడిగా కనిపించిన తండ్రి మనకు ఉన్నప్పటికి కూడా యవ్వనస్తుడు. 33.5 సంవత్సరాల్లో చనిపోయినటువంటి ఆయన నీ కొరకు నాకు ప్రాణం పెట్టి నిత్యము నూతనంగానే ఉన్నాడు. ఆయన నిత్యము యవ్వనస్తుడుగానే ఉన్నాడు. కనుక అటువంటి బలం మోషేకి ఇచ్చిన 120 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఆయనకి ఏమవలేదటంటే, ఇశ్రాయేలు కూడా చెప్పులు తెగిపోలేదట, బట్టలు పాతగలేదట. 40 సంవత్సరాలు నడిచేరు వారు అరణ్యంలో. ఎంత గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలండి. అలాగే ఇప్పుడు కూడా మనకి సేవకులైనట్టు వారు కూడా ఎంతోమంది వృద్ధులైనట్టు మన సంఘంలో కూడా వస్తుంటారు. అంకంపాల నుంచి వస్తాడు సామేలు నాన్న, ఇప్పుడు మనకు రాళ్ళ నుంచి వస్తాడు ప్రకాష్ నాన్న. వీళ్ళందరూ కూడా ఇంచుమించు 90 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు. వీళ్ళు అక్కడి నుంచి ఆటోలు ఎక్కువ లేకపోతే సైకిల్ ఎక్కువ దేని నుంచో వచ్చేస్తాడు. మొన్నటి వరకు కూడా సైకిల్ తొక్కు వచ్చేసాడు మా నాన్న ప్రకాష్ నాన్న. కనుక వీళ్ళందరూ కూడా దేవుని యొక్క శక్తిని పొంది వాళ్ళ మోకాళ్ళు చూడాలి మరి, ఎంతెంత బొంత అరటికాయలాగా ఉంటాయి మోకాళ్ళు. ఎందుకంటే నిత్యము మోకాళ్ళ మీద ఉంటారు వాళ్ళు. మోకాళ్ళ మీద ఉండి దైవశక్తి పొందుతున్నారు కాబట్టి వృద్ధాప్యం అడ్డం రాలేదు వారికి. వారికి ప్రార్థనకి వెళ్ళాలన్నా పత్రిక పంచాలన్నా వాళ్ళు యవ్వనస్తుల వలె ముందుకు వచ్చేస్తూ ఉంటారు. యవ్వనస్తుల వలె ముందుకు వచ్చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళకి ఏ మాత్రం కూడా వెనకంజ వేసిన ప్రసక్తి ఉండదు. దేవుని కొరకు ఎంతైనా చెయ్యాలనేటువంటి. ఎందుకో తెలుసా, సామేల్ నాన్న, ప్రకాష్ నాన్న, జోనాథన్ గారు ముగ్గురు కలిసి 1960లో మరి గుంటూరులో జరిగేటువంటి మహాసభలకు వారు వెళ్ళారట. ట్రైన్కి వెళ్ళారు. ఎంతో నడిచి ట్రైన్కి ఎక్కడో ఎక్కేవారంట, మళ్ళీ ఎక్కడో దిగి ఎక్కడో నడిచి వెళ్ళారంట ఆ యొక్క కన్నావారి తోటలో జరిగినటువంటి సభలకు. అప్పటికి కొంతమందే ఉండేవారట, 10-15 మంది ఉండేవారట దేవుని యొక్క ఆ సువార్త అంటే. ఈ 10-15 మంది కూడా ఎన్నెన్నో ప్రాంతాల నుంచి ఎంత ప్రయాసపడి దేవదాసయ్య గారు ప్రసంగం చెప్తారంట అని అనే మాటలకి మొన్నే ఫోన్ చేసి కూడా చెప్పాడు, అమ్మ మేము అప్పటికి వెళ్ళేటప్పటికి 10-15 మంది ఉండేవారమ్మా, అంతేనమ్మా ఉన్నారా మాటకి చెప్పాలనుకుంటున్నానమ్మా అన్నాడు. మొన్నే చెప్పాడు నాకు. అప్పుడు జోనాథన్ గారు కూడా చెప్పారు ఇలాగని చెప్పి. అప్పుడు ఎంతోమంది ఉండేవారు కాదని. వీళ్ళు బియ్యము ఉప్పు పప్పు ఖర్చులు పట్టుకుని వెళ్ళి అక్కడ వండుకుని అక్కడ పెట్టుకుని ఉట్ల మీద పెట్టుకునేవారంట. ఉట్ల మీద పెట్టుకుని దేవదాసయ్య గారు చెప్పినటువంటి మాటలు విని మళ్ళీ వచ్చి భోజనం చేసి మళ్ళీ ప్రార్థనకి వెళ్ళి మళ్ళీ వచ్చి వండుకుని తినేవారు. 3 రోజులు కూడా ఆ విధంగా వండుకోవడం, తినటం, వినటం. ఎంత కష్టంతో ఇప్పుడు ఎంత ప్రయాస లేకుండా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా దేవుని సన్నిధికి రావాలంటే రాలేకపోతూ ఉన్నారు.
అక్కడ ఎంత కష్టంతో కూడినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వెళ్ళి వచ్చి దీవెన పొందినటువంటి వారు ఉన్నారు. అందుకే దేవుడు అంత ఆరోగ్యం ఇచ్చి నడిపించుకుంటూ ఉన్నాడు బిడ్డల్ని. కనుక నాకు 95 ఏళ్ళమ్మా అంటాడు, ఓ నాకు 92 వచ్చేసేయమ్మా అంటాడు. అయినా నడుస్తున్నారు వాళ్ళు. ఏ పనులు, పొలం గట్లకి వెళ్తాడు ఎవరో సామెల నాన్న అన్నవాడు పొలం పనులు చేసుకుంటాడు. ఈ నాన్న పత్తులు పని చేస్తాడు, ఏ ఊరు పడితే ఆ ఊరికి వెళ్ళి ప్రకాష్ నాన్న. ఇంత ఆరోగ్యం ఎందుకు వచ్చింది? ఎవరి వల్ల వచ్చింది? దేవుని సన్నిధిలో ఉండడం ద్వారా వచ్చింది. ఈ చురుకు, ఈ భాగ్యము, ఈ పనులు, దేవుని పనులు చేసేటువంటి భాగ్యము. కనుక ఇప్పుడు తలనొప్పి పెరగనమ్మా అన్నాడు సామెల నాన్న. నాకు తలనొప్పి లేదమ్మా ఇప్పటి వరకు కూడా అని అంటాడు. కనుక ఏవో ఏదన్నా వస్తే కనుక ప్రార్థన చేసుకుంటానమ్మా, మేము పిన్నికి కూడా ఏదన్నా ఒంట్లో బాగోపోతే నేనే ప్రార్థన చేస్తానమ్మా అని చెప్తాడు. ఎందుకంటే ఇదంతా కూడా అనుభవంతో చెప్తూ ఉన్నటువంటి మాటలు నేను వింటూ ఉన్నాను, మీతో చెప్తూ ఉన్నాను. కనుక ఈ నిత్య యవ్వనము, నిత్య యవ్వనం అనేటువంటి మాట మీకు తెలియజేయడానికే దేవుడు ఈ రోజున మనకి ఇది. అందుకే హెబ్రీ పత్రిక 13:8 ఏమనుందంటే, యేసు క్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. హెబ్రీ పత్రిక 13:8 యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగున్నాడంటే నిన్న ఎలాగున్నాడో ఇవాళ అలాగే ఉన్నాడు. నిన్న ఈవేళ ఎలాగున్నాడో రేపు కూడా అలాగే ఉన్నాడు. నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో తెలుసా? నీ తండ్రి ఎవరో తెలుసా? నా తండ్రి అనేటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అవును, యుగ యుగములకును ఒక్కటే రీతిగా ఉన్నటువంటి తండ్రి. యుగ యుగములు అని ఇవాళ రేపు కాదు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదమ్మా. కనుక యుగ యుగములు, యుగానికి ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో, మరి ఎన్ని యుగాలు ఉన్నాయో, యుగ యుగములకు తరతరములకు కూడా తండ్రి అయి ఉన్నటువంటి ఒక్కటే రీతిగా ఉన్నాడు ఆయన. అని చిక్కుపోవడం కానీ, వడిలిపోవడం కానీ, బక్క చిక్కుపోవడం, ఇలా బాధపడడం, ఇలా బాధపడడం అవి ఏమీ లేవు. ఆయన ఉన్నప్పటి నుంచి ఎలా ఉన్నాడో నేటి వరకు కూడా ఆ విధంగానే ఉన్నాడని తలంచుకోవాలి మనం. మానవులకు అనాది కాలం నుండి ఉన్న దేవుడుగా ఉన్నాడు. ఇది అపరంజి శిరస్సును తెలియజేయుచున్నది. అపరంజి అంటే మేలిమి బంగారం అని చెప్పుకున్నాం, మస్తు లేనిటువంటి బంగారం అపరంజి అంటే. 22 క్యారెట్స్ అని చెప్పాను కానీ 916 అనేవారు కదా అక్కడ. ఇంకా ఏంటంటున్నారు, బిస్కెట్ బంగారం అంటారు, ఇంకా ఏదో అంటారు, కానీ దానికి ఎన్నెన్నో పేర్లు వచ్చేస్తూ ఉన్నాయి. కనుక అలాంటి స్వచ్ఛమైనటువంటి బంగారం, స్వచ్ఛమైనటువంటి బంగారము ఈ శిరస్సును తెలియజేయచ్చు. అపరంజి శిరస్సు అంటే ఇందులో మలినము లేదని అర్థం చేసుకోండి అమ్మ మీరు. ఏంటంటే మలినము లేదు ఇందులో, ఇంకా కళంకము లేదు. కళంకం అనేటటువంటి ఏ వేషమెత్తు కూడా కళంకం అనేటటువంటిది లేదు. మస్టు లేనిటువంటి బంగారం ఎలాంటిదో అలాగే ఈయన శిరస్సు ఉన్నదని ఈ రోజున మనం దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక మన మానవ రక్షణార్థమై వచ్చి యవ్వనుడుగానే ఉన్నాడు.
ఆనాడు నుంచి ఈనాటి వరకు ఒక్కడగానే ఉన్నాడు. ఇంకా రక్షణార్థమై ఈ లోకానికి వచ్చినప్పటి నుంచి కూడా ఆ విధంగానే ఉన్నాడు. రక్షణ కార్యము చేపట్టాడు కాబట్టి ఆయన అటువంటి దేవుడై ఉన్నాడు. యవ్వనుడైన రక్షకుడు, యవ్వనుడైన రక్షకుడు అనే మాట. అందుకే ఆయన వర్ణన ఎంతగా ఉంది. ఈ వర్ణన మనం చదివితే కనుక ఏంటి ఇలా రాశారు, శిరస్సు ఏంటి, అపరంజి ఏంటి అనుకుంటాం కదా, కృష్ణ ఏంటి, కాకపక్షాలు ఏంటి, అసలు ఈ మాట ఎందుకు వచ్చింది ఇక్కడికి అనుకుంటాం. ఏంటి అలంకారప్రాయంగా అర్థం కోసం చెప్పినటువంటి మాటలు తప్ప ఇవి వేరే కాదని మనం అర్థం చేసుకోవాలి. అసలు పరమగీతం అంటేనే మనం ఏమనుకోవాలి, దేవుడు మనము ఉన్నామనుకుని ఆలోచన చేస్తేనే మంచి అర్థాలు వస్తాయి తప్ప, లేకపోతే కనుక లోకంలో ఉండేటువంటి చెడు అర్థాలు వస్తాయి మనకి. చెడు అర్థాలు కాదు మనం తీసుకోవాల్సినటువంటిది దేవుడు అంటే. అందుకే అపరంజి శిరస్సును నల్లని వెంట్రుకలను కలిగి దివ్య పురుషుడిగా దివ్య సుందరుడిగా ఉన్నటువంటి ఆ యొక్క దేవుని కొరకు, రెండవ రాకడకు వచ్చిన ప్రభు కొరకు ఎదురు చూసేటటువంటి పెండ్లి కుమార్తె మహిమా స్వరూపము అన్నారు. ఆఖరికి వచ్చేటప్పటికి ఏంటంటే ఇది మహిమా స్వరూపం, యవ్వన రూప సౌందర్యం అన్నారు, మహిమా స్వరూపం అన్నారు. మహిమా స్వరూపి అయినటువంటి దేవుడు. అందుకే అనాది కాలం నుండి ఉన్న వృద్ధుడు కాదు, అనంతకాలం వరకున్న వృద్ధుడు కాదు, ముసలివాడు కాదు అని మనం అర్థం చేసుకోవాలి. ఆయన ముసలి రూపంలో ఉన్నప్పటికీ కూడా ఆయన ముసలివాడు మాత్రం కాదు. ఎందుకంటే గొప్ప ఘనకార్యములు తలపెట్టి చేసినటువంటి వాడని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. అన్ని కాలంలో ఉన్నను ఒకే రీతిగా ఉన్నటువంటి పెండ్లి కుమారుడు, అన్ని కాలంలో ఉన్నప్పటికీ కూడా ఒకే రీతిగా. అందుకే అవి నొక్కులు నొక్కులుగా కనబడుతున్నవి అనేటువంటి మాట. నొక్కులు నొక్కులు ఇందా చెప్పుకున్నాం కదా, కర్లింగ్ హెయిర్స్ అని. ఈ కర్లింగ్ హెయిర్ని చూసేసరికి చాలామందికి చాలా సంతోషం కలుగుతుంది. నా వెంట్రుకలు అలా లేవేటని కూడా బాధపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళు పడే బాధలు, అలా పడే ఇబ్బందులు కూడా చెప్పాను కదా ఇందాక. చిక్కు తీసుకుంటే దువ్వును కూడా వచ్చేస్తుందంట జుట్టు, సరిగ్గా ఉండదట, కింద వరకు రాదట, అక్కడక్కడే చుట్టేసేస్తుందట. ఎంత అవస్థ పడతానని అంటే అని చెప్తుంది ఒక అమ్మాయి. కనుక ఈ నొక్కులు నొక్కులు జుట్టుగా క్రీస్తు ప్రభు నాజీరు గనుక ఆయన పుట్టు వెంట్రుకలు తీయలేదు. ఎందుకు ఈయన నాజీరు? నాజీరు అంటే ఏంటి? తల మీద వెంట్రుకలు వేయడానికి వీల్లేదు. పుట్టిన దగ్గర నుంచి కూడా ఆయన వెళ్ళేంత వరకు కూడా మా వెంట్రుకలు తీయ. ఎవరున్నారు నాజీరే లేనటువంటి వారు? సంసోను నాజీరు. నాజీరు అంటే ప్రతిష్ఠింపబడినటువంటి వాడు, ప్రత్యేకించబడినటువంటి వాడు. కనుక నాజీరు కనుక ఆయన పుట్టి వెంట్రుకలు తీయబడలేదు. ఈయన వెంట్రుకలు ఎలాగున్నాయంటే నొక్కులు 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 నొక్కులుగా ఉన్నాయి. మధ్య పాపడు తీసినా ఇక్కడి నుంచి నొక్కులు నొక్కులుగా ఉన్నాయి. గిరజాలు చుట్టేసుకుంటాయి అన్నమాట. వెనకాల వరుసలు వరుసలుగా గిరజాలు చుట్టేసు మనకు తెలిసి చూస్తూ ఉంటాం కదా అలాంటి వాళ్ళ జుట్లు. ఆ జుట్లు ఎంతో అందంగా ఉంటాయి. వాళ్ళకి ఎంత ఇబ్బంది అయినా చూసే వాళ్ళకి మాత్రం చాలా అందంగా ఉంటాయని మనం అర్థం చేసుకోవాలి. కనుక ఈ రూపము, ఈ వెంట్రుకలు మనకి తెలియజేస్తే ఇది సుందర రూపము. ఏ రూపం ఇది? సుందర రూపమై ఉన్నది. కనుక సముద్ర కెరటములు నొక్కులు నొక్కులు కనపడతాయి, అది కెరటాలంటే. అలాగే ప్రకటన గ్రంథం 4:6 కూడా చక్కని వర్ణన ఉంది. అనాదికాలం భూలోకం వరకు, భూలోకం నుండి పరలోకం వరకు, పరలోకం నుండి అనంతకాలం వరకు కూడా కెరటముల వలె నొక్కులు నొక్కులుగా ప్రవహిస్తూనే ఆయన యొక్క ప్రేమ, ప్రవహిస్తూనే ఆయన యొక్క నామము, ఆయన యొక్క జీవము ఉన్నదని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే ఎప్పుడూ కూడా మహిమతోనే ప్రకాశించుతూ ఉన్నటువంటి దేవుని యొక్క రూపము, అట్టి మహిమ రూపుడమైనటువంటి ప్రభు యొక్క రూపము కలిగించుకోవడానికే మనము ఈ వాక్యాలు దేవుడు మనకి ఇచ్చారని మనం తెలుసుకుందాము. దేవుని కృపను బట్టి ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. శిరస్సు అపరంజి అంత పరిశుద్ధంగా మేము ఉండాలని మీకు కోరుతూ ఉన్నారు. యవనకాలం సూచించిన నల్లని జుట్టు అలా ఉండాలి బలంగానని మీరు మాకు తెలియజేస్తూ ఉన్నారు. తెల్లని జుట్టు, నొక్కులు నొక్కులు జుట్టు అంటే కనుక అందమైన రూపం చూపించేటువంటి ఈ వధువు సంఘము నువ్వు ఇష్టపడేటటువంటి రూపములోనికి మార్చడానికి మీరు ఈ ఒక్క వాక్యాలు మాకు తెలియచేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, ఇది మా మనసులో ముద్రించుకునేందుకు మా శక్తి చాలదు కనుక మీ రక్తంతో ప్రతిష్ఠించి నెమరు వేసుకునేటటువంటి కృప మాకు దయచేసి, వినిన బిడ్డలందరూ కూడా అటు రూపానికి మార్చబట్టే కృప దయచేసి మీరు మహిమ పొందమని ఏ సత్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరనాథ.